మూడోది రౌరవం. ప్రత్యేకించి భోజనం దొంగతనం చేస్తే వాడిని ఇంట్లో పెట్టి అన్నం అక్కడ ఎదురుగా పెడతారు, వాడికి ఆ అన్నం అందకపోగా ఎలకలు వాడిని కొరుక్కుని తింటాయి. అన్నంలో పెట్టిన ఎలకలు, అన్నాన్ని ఎలకలు తినడంతో పాటుగా వీడిని కూడా కొరుక్కుని తింటాయి, వీడికి ఆ అన్నం అందదు. నాలుగోది మహారౌరవం. అమాయకుల్ని గనక చంపితే దానికి భయంకరమైన శిక్ష అండి. శూలారోపణం అంటారు, కొరత వేయడం అంటారు తెలుగులో. శూలారోపణం అంటే పదునైనటువంటి అంచు కలిగిన శూలాన్ని నేలలో పాతుతారు. మన కొబ్బరి బొండాలు పీచు తీసేటప్పుడు గడ్డపార పాతుతారు చూడండి, గుణపం అలాగా మన భాగం పైకి ఉండేలాగా దాని మీద చక్కగా ఈ మనిషిని రెండు కాళ్ళు సాగదీసి కూర్చోబెడతారు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఇది శూలారోపణం. దీనికి ఆముక్త మాల్యదలో చక్కని కథ చెబుతాడు చమత్కారంగా. శూల పృథువణిన్యాయం అని ఒక అవకతవక రాజును చవట మంత్రి ఉన్నట్టు వాడికి. అలాగా నాలుగోది అయినటువంటి మహారౌరవంలో అమాయకుల్ని గనక మనం వధిస్తే, చంపితే వాడు బలహీనుడు కదా, వాడు డబ్బు లేదు కదా, ఏం చేయాలి, స్త్రీయే కదా అని ఏమన్నా కిరాయి గుండాలను పెట్టి లేపేస్తున్నారా ఈ మధ్యన సుపారీ ఇచ్చామని చెప్పేసి. అలా ఇస్తే సుపారీ ఇస్తే అక్కడ పెద్ద పేరీ వాడు ఇస్తాడు ఖచ్చితంగా మనకి. అటువంటి జరుగుతుంది.